ఏం తింటున్నావు మమ్మీ? ఆ? ఏం తింటున్నావు?
పూరి.
ఏంటది? ఓపెన్ చేయి.
ఇది కూర అనుకుంటా.
ఇది కర్రీనా? ఒలిగిపోతుందేమో. ఏంటది? పూరి అలాగే ఉంటుందా మన ఊర్లో?
తింటే బాగుంది. కూర కూడా ఇలా ఉంది.
ఢిల్లీలో అలాగే ఉంటుంది. మా మమ్మీ చూడండి, వాటికి తోడు. అమ్మో, ఎలా ఉంది మమ్మీ? ఎలా ఉంది?
చాలా
ఎట్లా ఉంది మమ్మీ?
ఏదో తినాలిగా.
అయ్యో భగవాన్. మమ్మీ ఎంత తెలుసా? నువ్వు తినేది ఒక ప్లేటు 150 రూపాయలు. ఈ చిన్న పూరి 4 ప్లేట్లు 600.
అమ్మ బాబాయ్,
మన ఊర్లో అయితే
ఓ ప్యాకెట్ తెచ్చుకుంటే
ఇది ఎంత మంది చెప్పు ప్లేటు? ఇది ప్లేట్ 150 రూపాయలు. నలుగురు సాయికి నీకు కుట్టికి మన నలుగురు కలిపి 600. ఇదిగో ఈ కర్రీ మానేసి ఈ నేల కర్రీ, ఈ పూరి ఉంది చూడు, ఈ టీలో నంచుకుని తింటున్నాను.
ఇక అస్సలు అది పూరి అనా ఇది?
అయ్యో
ఏదో సమోసా మసాలా లాగుంది మొత్తము.
అస్సలు ఇందులో బాగా
ఇది నార్త్ ఇండియన్ పూరి అండి, ఇట్లనే ఉంటుంది. ఇక్కడ ఫుడ్ మనం తినలేము.
మన ఆంధ్ర ఫుడ్ మించింది ఏదీ లేదు. ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్లో హ్యాపీగా బతికేచ్చాము.
Let's start.
Hi, welcome back to our channel Ankithanaidu143 YouTube channel. So నేనైతే ఈరోజు కుట్టి కోసం వచ్చానండి. కుట్టికి చిన్న వర్క్ ఉంది. సో మా ఫ్రెండ్ కూడా ఇక్కడ ఉన్నారు. తీసుకొస్తాను మాది అప్పుడు సర్జరీ.
ఏమయ్యాక?
సో హాయ్ అండి, నేనైతే డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి వచ్చాను. సో నేను ఇప్పుడు వచ్చి ఢిల్లీలో ఉన్నాను. మా మమ్మీ పడుకున్నారు. సో డాక్టర్ని కన్సల్ట్ అయ్యి యా చెక్ ఇన్ అయ్యి ఇప్పుడు.
హోటల్లో చెక్ ఇన్ అయ్యాం.
సో కుట్టికి కూడా చిన్న వర్క్ ఉంది. సో ట్రాన్స్జెండర్ హాస్పిటల్కి అయితే వచ్చాం.
అది
So channel Ankithanaidu143.
Mummy.
Hi అండి. సో నేనైతే ఈరోజు బ్లడ్ టెస్ట్కి వచ్చాను. సో ఏంటి ఎందుకు అనేది మీకు ఇన్ ఫ్యూచర్ అర్థమవుతుంది. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? ఒక పెద్ద లిస్ట్ ఉంది. నేనైతే ఇప్పుడు ఢిల్లీలో ఉన్నానండి. సో అన్ని టెస్ట్లు అయిపోయిన తర్వాత అసలు ఏంటి మళ్ళీ ఏంటి అక్క అని, ఇది ఓల్డ్ వీడియో కాదండి. నా జాలైన్ పర్సనల్గా అయిపోయిన తర్వాత నేను ఇప్పుడు ఢిల్లీకి వచ్చాను. మా మమ్మీ హోటల్లో స్టే చేస్తున్నారు. సో నాతో పాటు కుట్టి వచ్చింది, సాయి వచ్చాడు, అట్లనే మా మమ్మీ కూడా వచ్చారు.
సో ఇవన్నీ జనరల్ చెకప్స్. అదైతే
ఇక్కడికి రా,
చాలా
ఇక్కడికి రా.
చాలా మమ్మీ ఎక్స్రేకి వెళ్తుంది మమ్మీ. ఆకలి అవుతుంది మమ్మీకి. బేకరీకి తీసుకొచ్చింది, చూద్దాం ఏమున్నాయో ఇక్కడ.
ఇది వచ్చి ఏం తింటావు?
క్యా అచ్చా రహతా ఇస్మే?
ఏ స్వీట్ తింటావు? ఊరికి టేస్ట్ చేద్దాం, మళ్ళీ తిందాం ఆడ.
ఇదేదో బాగుంది.
అది బాగుండదు అది.
రసగుల్లా.
రసగుల్లా బాగుంటది.
రస్మలై ఇది బాగుంటుంది.
చేసుకున్నారు సర్టిఫికెట్ కావాలంటే హాస్పిటల్ చెప్పాను దానికి వచ్చి 2 లక్షలు.
మమ్మీ. మమ్మీ, పైనాపిల్ పీత.
అంటే
పేత ఏంటో.
460 రూపాయలు అంట. ఓ టేస్ట్ పెట్టు.
460 కేజీకి, ఒకటి పీస్కి తక్కువే ఉంటుంది.
ఒకటి పార్సల్ కట్టండి. ఏక్ పార్సల్ కరో.
ఏం తెలుగులో చెప్తుంది?
ఏక్ పార్సల్.
తెలుగులో చెప్తుంది, వాళ్ళకి అర్థం కాదు తెలుగులో చెప్తే. బా
కూల్గా ఉంది.
ముట్టుకోకట్లా. టిష్యూస్ ఉన్నాయి కదా ఇక్కడ, ఎందుకు అట్లా అన్హైజీనిక్గా చేస్తావు కుట్టి?
దో పార్సల్ కరో.
దో పార్సల్ కర్ దో. మమ్మీ. మమ్మీ.
ఈరోజు సండే కదా, అందుకని చెప్పి ఇలా రెడీ అయ్యాను.
ప్రార్థన, దేవుని బిడ్డ.
చూడు.
నేను వేసుకోలేదు, అలా అమ్మ వేసుకోలేదు, తను వేసుకుందంటారు మళ్ళీ.
ఆ? లా, లా, లా.
ఆహా, ఇవాళ సండే అంటే ప్రార్థన చేస్తుంది.
సండే కదా, ప్రార్థన చేసుకోవాలి, ముసుగేసుకో అంటుంది, అందుకని ముసుగేసుకుంటాను అన్నమాట.
నిజంగానే చేస్తుంది అమ్మమ్మ ప్రార్థన.
ఆమె
ఇంకా
ఇంకా తెద్దామంటుంది.
తీసేసాను.
ఏ మాట్లాడచ్చు.
బాగున్నాడు, జుట్లాగా ఉన్నావు.
మొహం అంత టైట్గా ఉంది నాకు.
ఇది చాలా సింపుల్గా వేసుకోవచ్చు ఐలైనర్.
అవును, సన్నగా ఉంది, అది కూడా బాగుంది కంఫర్ట్గా.
నువ్వేం చూడు.
ఇటు ఇటు చూడు.
పాత సినిమాలో దిగుతాయి చూడు.
తీ తీ తీ.
తీస్తున్నాడు.
నాకొద్దమ్మా ఇది కుట్టిది.
నాకేం
వావ్.
అలా అది కూడా అంటున్నాడు.
నాది కాదమ్మా, కుట్టిది. మమ్మీ పెట్టుకొస్తాను తీ. అసలు ఢిల్లీలో ఇలా తిరిగితే నువ్వు
కళ్ళు కనిపించక ఎక్కడైనా పడిపోతుంది.
మనిషి పట్టేస్తా.
అవును, కూలింగ్ వేసారు.
హాయ్ అమ్మమ్మ.
హాయ్ మామ. మేమైతే చెక్ ఇన్ చేస్తున్నామండి, చెక్అవుట్ అవుతున్నామండి. సో ఈ హోటల్ అయితే అస్సలు బాగాలేదండి ఢిల్లీ దగ్గరలో. సో తప్పక నిన్న తీసుకున్నాం, మేమైతే వెళ్ళిపోతున్నాం. చాలా చండాలమైన హోటల్. ఈ హోటల్ పేరేంట్రా?
Hotel hotel.
Hotel హోటలా? ఈ టీ హోటల్ హోటల్ అంటే ఇది అసలు ఎంత చండాలంగా ఉందంటే ఈ హోటల్లో మాత్రం ఎవరు స్టే చేయకండి. మేము వేరే హోటల్కి వెళ్ళిపోతున్నాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ హోటల్ చాలా చండాలం అండి, అస్సలు బాగాలేదు, గలేజ్ హోటల్. మమ్మీ దా పచ్చళ్ళు.
ఆంటీ రండి.
ఓ మేమైతే ఖాళీ చేసామండి. ఇదిగోండి కుట్టి, మేమైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఇగో రోడ్ల మీద తిరుగుతున్నాము ట్రాలీలు పట్టుకుని.
ఢిల్లీ రోడ్డుల్లో మా లగేజీలు ఇక్కడ ఉన్నాయి. చాయ్ చెప్పాము, క్యాబ్ వస్తుంది, ఈలోపు చాయ్ తాగుదామని. మమ్మీ ఇక్కడ కూర్చోవే,
మమ్మీ దగ్గర కూర్చోవచ్చు.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
ఓ my గాడ్, చలిగంటలు.
నీకు ఏమైంది?
హాయ్ బోలో, హాయ్ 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 బోలో,
మంచిది చూసి.
హాయ్.
ఐసా hi YouTube ఛానల్.
YouTube channel హే.
तुम्हारा नाम क्या है? राम सोहेल. सोहेल. इधर पूरा ठंडी लग रही।
కండిలగి.
Oh my God. Mummy hi hi చెప్పు, కుట్టి హాయ్ చెప్పు. కుట్టి అయితే ఇక్కడ బాగానే సరిపోతుంది. సో టీ తాగేసి
కూర్చుంటే నీకు బాగా వేయడం.
చాలా చలిగా ఉంది అసలు. ఓ my
మీరు ఎట్లా
మంట
గాడ్.
రండి అసలు శారీ కట్టుకుని సరే లేదా మీకు?
వేసుకున్నావు.
ఇదిగో కుట్టితో మాట్లాడుతుంది. ఏ లే, అందుకే కెలుక్కోకు అంటారు.
సాయి వచ్చిందా?
వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళిపోతుంది. హాయ్ బోలో, హాయ్ హాయ్.
హాయ్ బోలో, आपका नाम क्या है?
హాయ్ బోలో, హాయ్. అయ్యో.
పత్త అయింది.
సో మేమైతే హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ లగేజ్ పెట్టేసి
అక్కడి నుంచి అక్కడ లగేజ్ పెట్టేసి అటు నుంచి రెడ్ ఫోర్ట్కి వెళ్ళాలి.
రెడ్ ఫోర్ట్కి వెళ్ళాక అక్కడ ఇంకొకటి ఏంటి
వెళ్ళాలి, చెప్తాం ఒకటెంబడి ఒకటి.
ఒకదాని తర్వాత ఒకటి.